ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ ధ్యానము యెషయా గ్రంథములో నుంచి, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనం చదువుతానండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నీ సఫలపరచుదువు. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. సమాధానము స్థిరపరిచే దేవుడు. కాబట్టి ఆయన గురించి మనం చూసినట్టయితే ఆయన సమాధానకర్త అయిన దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి. ఎందుకే ఆయనకు స్తోత్రం చెల్లించాలి. కాబట్టి ఆయన సమాధానకర్త. అందుకొరకే ఏమంటున్నాడు చూసినట్లయితే 14వ అధ్యాయము యోహాను సువార్త మరి 27వ వచనంలో ఏమంటాడు? శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములు కలవరపడనీయకుడి వెరవనీయకుడు అంటాడు. కాబట్టి నేను శాంతిని అనుగ్రహించే దేవుణ్ణి కదా. కాబట్టి ఇదే I will give peace to you. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? కాబట్టి మీ హృదయములు కలవరపడనీయకుడి వెరవనీయకుడు అంటాడు. కాబట్టి మనము కలవరపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆయన మనకు సమాధానం ఇచ్చేవాడు. ఎందుకంటే 33వ వచనంలో 16 అధ్యాయము యోహాను సువార్త, నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు రాయిచున్నాను. కాబట్టి ఈ మాటలు మీరు చదివినప్పుడు మీకు సమాధానం మీ హృదయాలు. కాబట్టి లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. కాబట్టి ఆయన మనకు ముందుగా నడిచిన దేవుడు. ఆయన అడుగుజాడల్లో మనం నడవలసిన వారు కూడా. ఆయన శ్రమలు, నిందలు, అవమానాలు అన్నీ నడిచి చూసి ఆఖరిగా సిలువలో సంపూర్ణంగా మరి ముగించి సమాప్తమైన చెప్పి మరణించి భూస్థాపన నుంచి తిరిగి లేచిన దేవుడు అంటున్నాడు. కాబట్టి ఆయన మనకు సమాధానమును మరి నిర్ణయించిన దేవుడు, నియమించిన దేవుడు, తెచ్చినట్టు దేవుడు. అందుకొరకు ఏమంటాడంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో 5వ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములు బట్టి ఆయన నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అది కాబట్టి ఆయన మనకేం చేశాడు? మన సమాధానకర్త అంటున్నాడు. మనకు సమాధానం చేసేదాని కొరకై ఆయన దెబ్బలు పొందినాడు. కాబట్టి ఆయన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలిగింది, లేక మనకు పాప విమోచన కలిగింది, లేక పాపం నుంచి విడుదల కలిగింది అంటే అది ఆయన మరి పొందిన శిక్ష ద్వారా. కాబట్టి ఆయన మన కొరకై సమాధానం ఎస్టాబ్లిష్ చేసి ఉంటున్నాడు. ఏ విధంగా? తన యొక్క మరి శిక్ష పొందిన వాడై.
దెబ్బలు పొందినవాడై, మన కొరకు శ్రమ పొందినవాడై, అవమానం పొందినవాడై ఆయన మనకేం చేసినాడు? సమాధానాన్ని మరి నిర్ణయించి ఉంటున్నాడు, ఆయన తెచ్చి ఉంటున్నాడు అని చెప్పచ్చు. అట్లాగే అపోస్తల కార్యంలో ఇక్కడ పేతురు మాట్లాడుతూ 10వ అధ్యాయంలో ఏమంటాడంటే, దేవుడు 24 34 వచనం, దేవుడు పక్షపాతి కాదు, నిజముగా గ్రహించున్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకును వారిని ఆయన అంగీకరించును. కాబట్టి ఆయనకు పక్షపాతం లేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధాన సువార్త ప్రకటన చేసినాడు. కాబట్టి సువార్త ఏంటి? సమాధాన సువార్త. తండ్రి అయిన దేవునితో పాపి అయిన మనుషునికి సమాధానము యేసుక్రీస్తు ద్వారా. ఇది రహస్యం ఇక్కడ ఉన్నటువంటిది. తండ్రి అయిన దేవుడు నీతిపరుడైనటువంటి వాడు ఉంటున్నాడు, మనుషుడు పాపంలో చనిపోయిన వాడు ఉంటున్నాడు. మరి పాపి అయిన మనుషుడు నీతివంతుడైన దేవునితో సమాధానం ఎట్ట పొందుతాడు? వీరిద్దరిని సమాధానపరిచి సంధించేటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. తానే ఆ యొక్క దేవుని యొక్క నీతి ద్వారా కలిగేటువంటి ప్రతి విధమైనటువంటి శిక్షను మానవుని పక్షంగా పొంది మనకు ఆ శిక్ష నుంచి విడుదల, పాప శిక్ష నుంచి విడుదల అనుగ్రహించి సమాధానపరిచిన వాడుగా ఉంటున్నాడు. ఇది ఆయన సమాధాన కార్యంలో చేసినటువంటి ప్రాముఖ్యమైన కార్యం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే కొరింథీయులకు రాస్తూ, ఇప్పుడు మరి కాబట్టి విశ్వాసమూలముగా మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. కాబట్టి ఏమంటున్నామట? నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నాము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ఎట్లాగా? ఆయన మన అపరాధముల నిమిత్తమై అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చుటకే లేపబడినాడు. అది క్లుప్తంగా అక్కడ చెప్పాలంటే అపరాధం నిమిత్తమే మరి మరణించినాడు, నీతిమంతులుగా అయితే తిరిగి లేచుంటున్నాడు. అందుకొరకే మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలు కూడా ఏమంటాడంటే, ఎఫెసీయులకు <clears throat> 2వ అధ్యాయము 14 వచనంలో, క్రీస్తు రక్తం వలన ఆయనను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులైంటున్నారు. Once again is talking of the blood of Christ. యేసుక్రీస్తు రక్తం ద్వారా ఆయన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యపుకోవడం. కాబట్టి ఇక్కడ రహస్యం ఏంటంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడం. ఎందుకంటే ధర్మశాస్త్రము మరి దేవుని యొక్క నీతిని నెరవేర్చాలని చెప్తుంది. ఆ యొక్క నీతిని నెరవేర్చకపోతే ఒక మరి శిక్ష ఉంటుంది. అయితే యేసు ప్రభు మరి మనుషుడు, ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేడు కాబట్టి ఆయనే ఆ యొక్క శిక్ష తన మీద వేసుకొని తన రక్తము ద్వారా మరి సంధి చేసి ఉంటున్నాడు, దేవునితో ఐక్యపరిచి ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అందుకొరకే కొలొస్సయులకు రాసిన పత్రికలు కూడా మొదటి అధ్యాయంలో మనం గమనించేది ఏంటంటే 20 వచనములో చూస్తుంటున్నాము, 19-20, ఆయన యందు అంటే యేసు ప్రభునందు సర్వసంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును చూడండి, ఏంటేంటి సమాధానపరిచిన అంటే భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవడం తండ్రి అభీష్టం ఏంటి? It's will of God. తండ్రి చిత్తం ఏంటి? యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించిన ఉద్దేశం ఏంటి? ఆయన మరి సమాధానం సంధి చేసేదాని కొరకై. ఎట్లా ఆయన సంధి చేస్తుంటున్నాడు? సిలువ రక్తము ద్వారా. సో సిలువ రక్తము it's only the source that is bringing peace to us between God and man. అది మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. అందుకొరకే ఏమంటే మరి ఈ యొక్క సమాధానాన్ని మనం వెతకవలసిన వారంగా ఉంటున్నాం. మన జీవితాల్లో సమాధానాన్ని మనం వెతికినప్పుడు 34వ కీర్తనలో కీర్తనకర్త ఏమంటాడంటే, నేను సమాధానాన్ని వెతుకుతున్నాను అంటాడు. చూడండి, 34 కీర్తన 14 వచనంలో, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానం వెదకి వెంటాడుము. కాబట్టి మనం సమాధానాన్ని వెతకవలసి అనుకుంటున్నాం. So have to go only for peace, not for a conflict. And it's the peace of God. దేవుని యొక్క మరి సమాధానం మనలో. అట్లాగే మరి ఏం చెప్తున్నాడంటే కొలసీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే 3వ అధ్యాయం 15వ వచనంలో మరి 14, 15 చదువుతాం. వీటన్నిటిపైన అంటే మరి పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి, క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయములో ఏలుచుండనీయుడు, ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి. కాబట్టి మనము ఆయన యొక్క పిలుపు ఎటువంటిదంటే ఆయనలో ఐక్యపరచబడి మనమందరం ఒక్క శరీరముగా ఉండాలని. ఎందుకంటే సంఘము అనేటువంటిది క్రీస్తు యొక్క శరీరము, రక్తము చేత తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘం అని చెప్తుంటున్నాడు అపోస్తలుడు పౌలు. కాబట్టి ఆ సంఘములో మనల్ని ఐక్యపరచడం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఆయనతో సమాధానము కలిగిన వారముగా ఉండాలా అనేటువంటిది. కాబట్టి మరి ఆయనతో సమాధానం కలిగినట్టు మనం వేచి ఉండాలి, వెతకాలి మనది. అందుకొరకు పేతురు కూడా ఏమంటాడంటే, పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు 3వ అధ్యాయము 11వ వచనంలో ఏం చెప్తుంటున్నాడు ఇక్కడ, 10వ వచనంలో, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డ మాటలు పలకకుండా నాలుకను, కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను, అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానము వెదకి వెంటాడవలెను. కాబట్టి సమాధానమే మనం వెతకవలసి. ఎందుకంటే మరి ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉంటున్నవి. కాబట్టి సమాధానాన్ని మనం వెదకవలసి అనుకుంటున్నాం. ఆ సమాధానం క్రీస్తులో ఉంటున్నది. ఆ సమాధానం క్రీస్తు శ్రమల ద్వారా, మరణం ద్వారా, రక్తం చిందడం ద్వారా మనం కలిగి ఉంటున్నాం. ప్రియమైన సోదర సోదరి, ఇటువంటి సమాధానాన్ని మనం దినదినము మన యొక్క జీవితంలో అభ్యాసం చేసుకుంటూ ఆయన వాక్యముగా మనం సమాధానం కలిగిన వారమై ఈ లోకములో జీవించడం ప్రభు మనకు సహాయం చేయనుగాక.